Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గుల్ల మైసూర్ పాక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గుల్ల మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో స్ట్రైనర్ పెట్టేసుకొని ఒకటిన్నర కప్పుల శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. ముందుగా ఒక కప్పు శనగపిండి వేసి జల్లించాను. మళ్ళీ హాఫ్ కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకుంటున్నాను. పిండిని ఈ విధంగా జల్లించుకోవడం వల్ల పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. అలాగే పిండి కూడా చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడే కానీ ఉండలుగా లేకుండా. చూసారు కదా, ఈ విధంగా శనగపిండిని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా పిండిలో నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల పాకంలో ఈ పిండి వేసి కలిపినప్పుడు ఉండలనేది కట్టకుండా చాలా బాగా పాకంలో కలిసిపోతుంది. అదే మనము నెయ్యి వేయకుండా కేవలం పిండి మాత్రమే పాకంలో వేసామనుకోండి, పాకంలో పైకి తేలినట్టు కనిపిస్తూ ఉంటుంది. అలాగే చాలా ఎక్కువగా ఉండలు కడుతుంది, కలపడానికి కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మనము నెయ్యి వేసి కలుపుకొని ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకున్నాం అనుకోండి, పాకంలో ఈజీగా కలిసిపోతుంది, పెద్ద కష్టమేమీ అనిపించదు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు రీఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు నెయ్యి వేసుకున్నాను. మొత్తంగా ఒక కప్పు నెయ్యి వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు నెయ్యి వేసాను. పిండి కలిపేటప్పుడు హాఫ్ కప్పు నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేడి చేసుకుంటూ ఉండాలి. మరొక స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు కప్పుల చక్కెర వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఉన్నామనుకోండి, మనకు చక్కెర అనేది బాగా కరిగిపోతుంది. కరిగిన తర్వాత పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకం వచ్చేలోపు ఒక మౌల్డ్కి నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకోవాలి. మైసూర్ పాక్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేయడానికి వీలవ్వదు కాబట్టి ముందుగానే ఈ విధంగా మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. పాకాన్ని ఈ విధంగా చూసారు కదా, కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో పాకం కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని చెక్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా పాకం అనేది ఈ విధంగా ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా తీగలాగా వచ్చి విరిగిపోతూ ఉండాలి. అప్పుడే మనకు మైసూర్ పాక్ అనేది చాలా బాగా వచ్చేస్తుందండి, అచ్చం స్వీట్ షాప్లో ఉన్నట్లుగానే. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. శనగపిండిలో నెయ్యి వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. వేసే ముందు మళ్ళీ ఒకసారి బాగా పిండిని కలిపేసుకుని ఇలా వేసేసుకుంటే సరిపోతుంది.
మొత్తం శనగపిండి పేస్ట్ని ఇందులో వేసేసుకొని పాకంలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది మనకు పాకంలో చాలా ఈజీగా కలిసిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిసిపోతుందండి. తర్వాత ఇక్కడ మనకు ఉడికినట్లు కనిపిస్తుంది, కొంచెం అక్కడక్కడ బబుల్స్ లాగా కనిపిస్తుంది. అప్పటి వరకు ఇలాగే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతూ ఉన్నట్లు కనిపిస్తుంది కదా. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇప్పుడు ముందుగా వేడి చేసుకుంటూ ఉన్న నెయ్యి మిక్చర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక స్టవ్ మీద మనము నెయ్యి ఆయిల్ వేసి వేడి చేసుకుంటూ ఉండాలండి. ఆ నెయ్యి మిక్చర్ని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా నెయ్యి మిక్చర్ వేసిన తర్వాత నెయ్యి మిక్చర్ని ఈ శనగపిండి పూర్తిగా పీల్చుకున్న తర్వాతనే మళ్ళీ నెయ్యి మిక్చర్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎప్పుడైతే ఈ పిండి అనేది నెయ్యి మిక్చర్ని పీల్చుకోవడం ఆగిపోతుందో అలాగే నెయ్యి మిక్చర్ అనేది పక్కకు కనిపిస్తుందండి సపరేట్ అయినట్టు. అప్పటి వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు మనకు ఆయిల్ మిక్చర్ని పీల్చేసుకున్నట్లు కనిపిస్తుంది కదా పూర్తిగా. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నెయ్యి మిక్చర్ని వేసుకోవాలి. మనకు పక్కన నెయ్యి మిక్చర్ అనేది స్టవ్ ఆన్లోనే ఉండాలండి, వేడివేడిగానే ఉండాలి. మరి ఎక్కువ పొగలు వస్తూ ఉన్నట్లుంటే కొద్దిసేపు ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. నెయ్యి మిక్చర్ మాత్రం బాగా వేడివేడిగానే ఉండాలి. నెయ్యి మిక్చర్ వేసినప్పుడు ఈ పిండిలో చూసారు కదా, ఈ విధంగా పొంగుతూ ఉన్నట్లు ఉండాలి, అంత వేడిగా ఉండాలి నెయ్యి మిక్చర్ అనేది, మరి చల్లగా ఉండకూడదు. అప్పుడే మనకు ఈ పిండి అనేది బాగా ఫ్రై అయిపోతుంది, మనకు బ్రౌనిష్గా కూడా వస్తుందండి బాగా మైసూర్ పాక్ అనేది. మనం వేడివేడిగా ఉన్న ఆయిల్ వేసుకుంటున్నాం కాబట్టి శనగపిండిని వేయించుకోవాల్సిన అవసరం ఉండదు, పచ్చివాసన అనేది ఎక్కడే కానీ రాదు. ఈ విధంగా నెయ్యి మిక్చర్ని పీల్చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా నెయ్యి మిక్చర్ని వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, చాలా సింపుల్గానే మనము ఇంట్లోనే ఈ విధంగా మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి, పెద్ద కష్టమేమీ అనిపించదు. ఇప్పుడు మిగతా ఉన్న నెయ్యి మిక్చర్ని కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. నెయ్యి మిక్చర్ వేసినప్పుడు చూసారు కదా, అక్కడక్కడ మనకు బ్రౌన్గా కనిపిస్తుంది కదా, అంటే ఇక మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అయినట్లేనండి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా వచ్చేస్తుంది. నెయ్యి మిక్చర్ అనేది సపరేట్ అయినట్టు కూడా కనిపిస్తుంది. చూసారు కదా, మనకు చూడటానికి ఈ విధంగా ఉండాలి, గుల్ల విరిగినట్టు కనిపిస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి వేసేసుకోవాలి. ఒకవేళ పొరపాటున ఇక్కడే పొడిపొడిగా అయినట్టు కనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి. ఒకటి నుంచి రెండు టీ స్పూన్ల వరకు నీళ్లు వేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే మళ్ళీ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లోకి ఈ మైసూర్ పాక్ని వేసేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా మనకు ఫాస్ట్గా అయిపోవాలండి, ఇక లేట్ చేయకూడదు, పొడి పొడిగా అయిపోతుంది. చూసారు కదా, ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్లో వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్న తర్వాత మరీ మనము ఎక్కువగా ప్రెస్ చేయకూడదండి. లైట్గా ఈ మౌల్డ్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది సమానంగా. ఎక్కువ ప్రెస్ చేసామనుకోండి మైసూర్ పాక్ లోపల మనకు గుల్ల అనేది రాదు. కాబట్టి లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. అస్సలు ప్రెస్ చేయకూడదు. ఇలా పై పైనే పక్కకి జరుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండు నిమిషాలు వదిలేయాలి. రెండు నిమిషాల తర్వాత మనము చాకు సాయంతో లైన్స్ వేసుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా అయిన తర్వాత మనము కట్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా ఒక చాకుకి నెయ్యి రాసేసుకొని ఇలా లైన్స్ వేస్తున్నాను. అప్పుడే మనకు చల్లారిన తర్వాత ఈజీగా చేత్తోనే పక్కకు తీసేసుకోవచ్చు ఈ మైసూర్ పాక్ అనేది. మనకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజుని బట్టి ఇక్కడ మైసూర్ పాక్ని కట్ చేసుకోవాలండి ముందుగానే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనము డీమోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసుకుని రివర్స్ చేశానండి. ఒకవేళ రాలేదు అనుకోండి పైన తట్టండి, లేకుంటే ఇలా తీసేసుకుంటే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా నీట్గా ఉడొచ్చేసిందో ఈ మైసూర్ పాక్ అనేది. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మరోవైపు తిప్పేసుకొని మనము కట్ చేసినాం కదా, కట్ చేసిన వెంబడే తుంచేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి మైసూర్ పాక్ అనేది. మైసూర్ పాక్ అనేది చుట్టూ ఎడ్జెస్ ఇంకా పొడిపొడిగా అనేది కొద్దిగా వేస్టేజ్ అనేది అవుతుందండి. soft mysore pak అయితే ఎక్కడే కానీ వేస్టేజ్ అనేది ఉండదు. గుల్ల మైసూర్ పాక్లో మాత్రం చుట్టూ ఎడ్జెస్ కొద్దిగా పొడిపొడిగా పోతూ ఉంటుందండి గుల్ల మైసూర్ పాక్లో అయితే. ఇప్పుడు ఈ విధంగా పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. చేత్తోనే తుంచేస్తే వచ్చేస్తాయండి. మనం ముందుగానే కట్ చేసుకున్నాం కదా వేడిగా ఉన్నప్పుడే, కాబట్టి ఈ విధంగా చేత్తో తుంచేసామంటే నీట్గా వచ్చేస్తాయి. మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా వచ్చేస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా గుల్ల మైసూర్ పాక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.